గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా karimnagar పట్టణంలోని కాశ్మీర్ గడ్డ రోడ్ నెంబర్ మూడులోని గణేష్ యూత్ ఆధ్వర్యంలో గణనాయకునికి విశేష పూజలు నిర్వహించారు. గణపతి మండపం వద్ద లక్ష్మీ గణపతి హోమాన్ని నిర్వహించారు. వేద మంత్రోచ్చరణ నడుమ హోమ క్రతువులు నిర్వహించారు. గణపతి భగవానునికి తొమ్మిది రోజుల పాటు విశేష పూజలను అందిస్తున్నామని, నేడు ప్రదోషకాలపు పూజతో నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయని, రేపటి రోజున గణపతి నిమజ్జనం జరుగుతుందని తెలిపారు. ఈ తొమ్మిది రోజుల పాటు ఇక్కడ లక్ష్మీ కుంకుమ పూజలు, నూట ఎనిమిది రకాల మహా నైవేద్య కార్యక్రమం, దీపోత్సవం, గణపతి భగవానునికి ఫల పంచామృత ఫలోదక అభిషేకాలు నిర్వహించినట్లు తెలిపారు. అదేవిధంగా నిత్యాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. తొమ్మిది రోజులు ఘనంగా ఉత్సవాలు నిర్వహించడంతో పాటు నృత్యము, దాండియా ఆట పాటలు నిర్వహించారు.
సాహం దిత్తం దిక్కిడదగ దిత్త.
నవమోహన జీవన వరమిచ్చినమ్మా, ఇకపై ఇంకెప్పుడు నీ కృష్ణ హరి నమో.